హాయ్ ఎవ్రీవన్, నేను ఇప్పుడు కేరళలోని త్రిశూర్ అనే ఒక టౌన్లో ఉన్నాను. త్రిశూర్ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి పని మీద ఇర్నాలగూడ అని చెప్పి ఒక ఊరుంది. ఇక్కడ నుంచి 20-25 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ ఊరికి వెళ్తున్నాను. సో ఇక్కడ త్రిశూర్ నుంచి ఇర్నాలగూడకి వెళ్ళే దారిలో మధ్యలో లొకేషన్స్ చాలా బాగుంటాయి. 20-25 కిలోమీటర్స్ మధ్యలో coconut trees, river back water, తర్వాత సీ బ్యాక్ వాటర్, తర్వాత రోడ్స్, ఆ గ్రీనరీ చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇప్పుడు వర్షం వస్తుంది యాక్చువల్గా. సో ఎలాగో పని మీద వెళ్తున్నాను కదా, మీకు కేరళ అందాలు చూపించడం కోసమని ఈ వీడియో చేస్తున్నాను. కేరళలో ఏ మూలకి వెళ్ళినా కూడా ఏదో ఒక బ్యూటీ ఉంటూనే ఉంటుంది. బట్ సో ఈ త్రిశూర్ కొంచెం స్పెషల్ అనమాట. ఈ త్రిశూర్ నుంచి ఇర్నాలగూడ వెళ్ళే దారిలో లొకేషన్స్ చూపించడం కోసమే ఈ వీడియో ఇంటెన్షన్. సో ఈ వీడియో కనెక్ట్ అవ్వండి. జర్నీలో మీకు మంచి మంచి లొకేషన్స్ షేర్ చేసుకోబోతున్నాను. వెళ్ళిపోదాం. సో స్టార్ట్ అవుదాం. నా డ్రోన్ బ్యాగు, బైకులు ఉన్నాయి కానీ ఫుల్ వర్షం కదా, పైగా సైక్లోన్ అంటున్నారు. సో అక్కడ వరకు బస్ స్టాప్ వరకు వెళ్ళి అక్కడ నుంచి బస్ ఎక్కేసి వెళ్ళాలి. టటాన్, ఇదే మా హౌస్. ఈ వీడియోలో కేరళలో ఫేమస్ అయిన ఇండిపెండెంట్ హౌస్లన్నీ చూస్తారు మీరు. ఇక్కడ కేరళ అంతా కోకోనట్ ట్రీస్, వాటరు, ఎలిఫెంట్స్, వీటన్నిటితో పాటు హౌసెస్ చాలా బాగుంటాయి. మొత్తం సేఫ్ సైడ్కి గొడుగు పట్టుకొని వెళ్తున్నాను. వెళ్ళే దారిలో మీకు మంచి మంచి ఇండిపెండెంట్ హౌసెస్ చూపిస్తాను. ఎంత ఫ్రెష్గా ఉంది కదా, సైలెంట్గా ఉంటుంది. మా ఏరియా పేరు పుల్లరి పుల్లరి. ఇక్కడ నుంచి ఒక 100 మీటర్స్ బస్ స్టాప్. బస్ స్టాప్కి వెళ్తే బస్సులు ఉంటాయి. ఇంకా వర్షం పడితే ఎలాగో గొడుగుంది, అలా వెళ్ళిపోవడమే. ఇంకా ఎమ్మి ఎమ్మి మ్యాంగో, ప్రతి ఇంట్లో మ్యాంగో ట్రీ ఒకటి ఉంటుంది. మా ఇంట్లో 2-3 చెట్లు ఉన్నాయి మ్యాంగో ట్రీస్. పక్క వాళ్ళ కాంపౌండ్ నుంచి ఒకటి, మా ఇంట్లో 2. తర్వాత కొబ్బరి చెట్లు ఉంటాయి. హౌసెస్ చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
అందమైన హౌసెస్. మలయాళీ సినిమాలు 1995 80s ఆ టైంలో హౌస్ మలయాళీ సినిమాలు ఉంటాయి కదా, 1990లో కానీ 80స్లో కానీ, ఆ సినిమాలలో ఇలాంటి హౌసెస్ కనపడతాయి. ఇదిగో ఇలాంటి హౌసెస్ కనపడతాయి. కానీ ఇప్పుడంతా మోడ్రన్ హౌసెస్ అయిపోయినాయి అనమాట. సో ఇలా ఉండేటివి ఇంతకుముందుకు 1995లో మలయాళం మూవీస్లలో. ఇళ్ళన్నీ మారిపోయాయి. ఈ ఇంట్లో ఎవరు ఉండట్లేదు. మామిడికాయలు చూడు ఎలా ఉన్నాయో. బస్సు స్టాప్ ఇది. మొత్తం లంచ్ బ్రేక్ ఏమో. ఒక 2 బస్సులు అయితే ఉన్నాయి, కానీ ఎక్కడికి వెళ్తాయో తెలియదు. ఇది జంక్షన్ అనమాట, సిటీ బస్ జంక్షన్. లోకల్ బస్సులు ఇలా ఉంటాయి. ఈ మ్యాంగో ట్రీకి చూడండి, పింక్ కలర్లో ఉన్నాయి ఫ్రూట్స్. కేరళలో ఇలాంటి చెట్లు చాలా ఉంటాయి. చాలా భారీ వృక్షాలు అనమాట ఇవి. చాలా పెద్ద చెట్లు ఉంటాయి ఇవన్నీ. కేరళలో ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. చూడండి ఎంత పెద్దగా ఉందో, భారీ వృక్షం. ఇదే మేము ఉండే ఏరియా. ఇది Olari church. City bus stop ఇదే. ఇక్కడ నుంచి ఇర్నాల్ కూడా వెళ్ళాలి. పడన్పల్లి పడన్పల్లి. మొత్తం బంగ్లోస్ అనమాట. ఇండిపెండెంట్ హౌస్, విల్లాస్ ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి. మీరు చూస్తే మీరు కూడా సర్ప్రైజ్ అవుతారు అనుకుంటున్నా. చాలా బాగుంటాయి. అవన్నీ మీకు చూపించబోతున్నాను. వీడియోలో ఎక్కడ నేను టైం వేస్ట్ చేయలేదు. ప్రాపర్గా ఒక మంచిగా ఉన్న హౌస్ మాత్రమే వీడియో తీసుకుంటూ వచ్చానమాట. చాలా చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఈ నది చూసారా, దీన్ని పుడక్కల్ రివర్ అంటారు. ఇది సేమ్ మా ఏరియా పుల్లరిలో నుంచి స్టార్ట్ అవుతుంది. మొత్తం కేరళ అంతా ప్రవహిస్తుంది అనమాట. ఇది పుడక్కల్ రివర్.
కేరళలోని ఏ స్టేట్కి వెళ్ళినా చర్చిల డిజైన్లకు మాత్రం కొదవ ఉండదు. ఒక్కొక్క చర్చి ఒక్కొక్క రకంగా డిజైన్ చేసి కడతారు. ఇక్కడ చూడండి, టైటానిక్ షేప్లో ఒక చర్చి కట్టారు కేరళలో, టైటానిక్ చర్చ్. ఇది అరేబియన్ సీ బ్యాక్ వాటర్ అనమాట. దీంట్లో బోట్ రేసెస్ అవుతాయి, ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటారు ఇక్కడ. ఎక్కడ చూడు మొత్తం కేరళ ట్రెడిషన్ మాత్రం మిస్ అవ్వదు అనమాట. పెద్ద ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళు కేరళ ట్రెడిషన్ మిస్ అవ్వకుండానే కట్టుకున్నారు అన్నీ. ఏ ఇల్లు ఇంకో ఇంటికి పోలికనే ఉండదు అసలు. చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి, కానీ చాలా బాగుంటాయి ఇల్లు అన్నీ. చర్చి ఉండకూడదు, ఒక ఇల్లు ఉన్నట్టుగా ఇంకో ఇల్లు ఉండకూడదు అనమాట. ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రం చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. డబ్బులు ఉంటే పోయినా పర్లేదు, కేరళలో ఇలాంటి ఒక ఇల్లు కట్టుకోవాలి. కేరళకి టూర్కి వచ్చినప్పుడల్లా ఇంట్లో ఉండి ఎంజాయ్ చేయొచ్చు.
ఈ హౌస్ మాత్రం నాకు చాలా చాలా నచ్చింది. లక్కీగా సిటీ బస్ ఇక్కడే చాలాసేపు ఆగింది, బాగా వీడియో తీయగలిగాను. బయట ఎలా ఉందంటే లోపల ఇంకెంత బాగుందో. ఇదే ఇర్నాలగూడ బస్ స్టాపు. ఇప్పుడు ఇర్నాలగూడ బస్ స్టాప్ నుంచి నేను మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, ఉడంబూర్ అని చెప్పేసి ఇంకో ఊరు. అంటే జస్ట్ ఒక 5 కిలోమీటర్లే. ఆటోలో వెళ్ళొచ్చు, బట్ బస్సులో వెళ్తుంటే బస్సు కోసం అని వెయిట్ చేస్తున్నా. మధ్య మధ్యలో చర్చెస్ చూసారా ఎంత బాగున్నాయి చర్చిలు. చర్చిలు కూడా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. వాళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఒక చర్చి ఉన్నట్టుగా ఒక మబ్బు పట్టేసి ఉంటుంది. గొడుగు లేనిది, కారు లేనిది బయటికి వెళ్ళడానికి అవ్వదు కేరళలో. ఇంకా ఇక్కడ హైవేస్ ఇలాంటివన్నీ నిర్మిస్తున్నారు, కొత్త రోడ్లు వస్తున్నాయి. ఇదిగో ఇది మొత్తం ఇది back water, Arabian sea back water. ఇక్కడ బోట్ రేసెస్ అవుతాయి, రిహార్సల్స్ కూడా అవుతాయి, ప్రాక్టీస్ చేసుకుంటారు వాళ్ళు. నేను చూపించిన ఈ ఇండిపెండెంట్ హౌసెస్, చర్చెస్, తర్వాత క్లైమేట్ అంతా మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. చూసారా కేరళలో క్లైమేట్ ఎలా ఉంది? ఎప్పుడు ఇలానే ఉంటుంది ఆల్మోస్ట్. ఎప్పుడు 9 మంత్స్ వరకు వర్షం పడుతూనే ఉంటుంది. Thank you very much.